ఈ ఉదయకాల సమయంలో wakeupword మేలుకొలుపు వాక్యం కొరకై లేవ్యాకాండం 21వ అధ్యాయము 23వ వచనంలో మధ్యలో మాట, వారిని పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని వారితో చెప్పుము. వారిని పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని వారితో చెప్పుము. ఈ మాట ముగ్గురు వ్యక్తుల మధ్యలో సంభాషణగా కనబడుతుంది. మొట్టమొదట ఈ మాట దేవుడు చెప్తున్నాడు. రెండవది ఎవరితో చెప్తున్నాడంటే మోషేతో చెప్తున్నాడు. మూడవది ఎవరి గురించి చెప్తున్నాడంటే ప్రజలతో చెప్తున్నాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు, వారితో చెప్పుము మోషే. ఇదేనా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు కూడా నీతో ఒక మాట చెప్పమంటున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు పాపంలో పడిపోయి, ఈ పాపం వలన ఇంక మేము పతనమైపోతామేమో, ఈ పాపాన్ని బట్టి ఇంకా దేవునికి దూరం అయిపోయి నష్టపోతామేమో అనే దిగులు భయములో ఉన్నప్పుడు దేవుడు వారి పశ్చాత్తాపాన్ని, బాధను అర్థం చేసుకొని మోషేతో చెప్తున్నాడు, మోషే వారితో చెప్పుము. ఈ మాట ఎంత బాగుంది. దిగులు పడుతున్న వారలారా, దేవుడు మీతో చెప్తున్నాడు. దుఃఖపడుతున్న వారలారా, దేవుడు మీతో చెప్తున్నాడు. తొందరపడుతున్న వారలారా, దేవుడు మీతో చెప్తున్నాడు. ఏమనంటే పరిశుద్ధపరచు యెహోవాను నేనే అంటున్నాడు. తెలిసి తెలియక పాపంలో పడిపోయి దాని గురించి చింతిస్తూ, దానివలన కలిగిన ఆ కీడును అనుభవిస్తూ బాధపడుతూ, ఇక దేవుడు నన్ను వదిలేశాడు, దేవునికి నేను దూరం అయిపోయాను, మరలా నా పూర్వస్థితి నాకు రాదు అనుకొని బాధపడుతున్నావేమో. ప్రభువు నీతో చెప్పమంటున్నాడు, వారితో చెప్పము, నిన్ను పరిశుద్ధపరచు యెహోవాను నేనే. దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు. మరలా నీ పాపపు స్థితి నుంచి నూతన స్థితికి ఆయన తీసుకురాగలడు. దేవుడు పరచే దేవుడు, the God of set rights. ఆయన అన్నీ కూడా పరిచేవాడుగా ఉన్నాడు. మొట్టమొదటిగా నీ జీవితాన్ని ఆయన పరిశుద్ధపరుస్తాడు. రెండవది, ఇక్కడ ప్రజలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే పాపం వలన కలిగిన భ్రమ వల్ల చాలా బలహీనమైపోయారు. ఒకవేళ నువ్వు కూడా బలహీనపడిపోయావేమో, పరిస్థితులను బట్టో మనుషుల్ని బట్టో ఉన్న విషయాలను బట్టో బలహీనపడిపోతున్నావేమో. ప్రభు చెప్తున్న రెండో మాట యెషయా గ్రంథం 56:11, ఆయన బలపరచు దేవుడు. ఒకటి పరిశుద్ధపరచువాడు ఆయనే, రెండోది బలపరచువాడు. నీ ఎముకలను ఆయన బలపరుస్తాడు, నీ పరిస్థితులను ఆయన బలపరుస్తాడు. నువ్వు బలహీనుడు అనుకోవద్దు. బలహీనుడు ఇక బలహీనుడని అనుకోవటానికి వీల్లేదు. శక్తిహీనుడు నేను శక్తిహీనుడను అని చెప్పటానికి వీల్లేదు. నిన్ను బలపరిచే దేవుడు ఉన్నాడు. మనుషులు నిన్ను ఎంత బలహీనపరుస్తారో దేవుడు అంతకంటే అధికంగా నిన్ను బలపరుస్తాడు. ఇది రెండవది. మూడవది, వారితో చెప్పుము అన్న ఈ మాట ఎవరితో చెప్పమంటున్నాడంటే, మూడవది చూసినట్లయితే స్థిరత్వం లేక కొట్టుకొని పోతూ, సరైన ఉద్యోగం లేక, సరైన కుటుంబం లేక, సరైన స్థిరత్వం అనేది లేక అటు ఇటు ఊగుతూ అవమానాలు, నిందలు, మనుషుల చేత ద్వేషింపబడి పరిస్థితిలో ఉంటున్న వారితో చెప్తున్నాడు. రోమా 16:26, ఆయన స్థిరపరిచేవాడు. నీ జీవితాన్ని స్థిరపరుస్తాడు. ఇప్పుడు అందరూ చూసి నిన్ను నవ్వొచ్చు, ఇతనికి స్థిరత్వమే లేదనొచ్చు, ఈమెకు స్థిరత్వం లేదు, కుటుంబం స్థిరపరచబడదు, వివాహం కాదు, వీళ్ళకి ఉద్యోగం రాదు, వీళ్ళకి బిడ్డలే పుట్టరు అని నీ గురించి ఎన్ని అనుకుంటున్నారో అవన్నీ కూడా దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు అంటానికి సూచనలు. ఇది మూడవది. నాలుగవది, వారితో చెప్పమనే మాటలో 131వ కీర్తన 2వ వచనం ఎవరితో చెప్తున్నాడంటే, తొందరలో, బాధలో, వేదన పరిస్థితుల్లో ఉంటున్న వారితో చెప్తున్నాడు. 131:2, ఆయన నెమ్మలపరిచే దేవుడు. నీ జీవితంలో వచ్చిన కలవరాలను చూసి బాధపడొద్దు, తొందరపాటును చూసి బాధపడొద్దు. మనుషులు నిన్ను తొందరపరుస్తారు, దేవుడు నిన్ను నిమ్మలపరుస్తాడు. ఇది నాలుగవది, నిన్ను నిమ్మలపరచువాడను నేనే. ఐదవది చూసినట్లయితే 2 కొరింథీ 5:18, సమాధానపరచువాడు. అసమాధానంలో ఉన్నావేమో, నీ భార్యతో, భర్తతో, బిడ్డలతో, కుటుంబంతో, సంఘంలో నీకు సమాధానం లేదేమో. అసమాధానానికి కారణం ఎక్కడో తెలుసుకో. దేవుని దగ్గర పశ్చాత్తాపడు, సమాధానపరుస్తాడు. ఒకసారి సమాధానం పోతే దేవుడిచ్చే సమాధానం అది రెండంతలుగా ఉంటుంది. ఇది నాలుగోదిగా మనం చూస్తున్నాం. ఐదవదిగా చూస్తున్నాం. ఆరోది చూస్తే యోబు గ్రంథం 9:8 విశాలపరచువాడు ఆయనే. ఇరుకులో ఉన్నావేమో, సంపాదన సరిపోవట్లేదు, కుటుంబం గడవటమే ఇబ్బందిగా ఉందేమో, వచ్చిందంతా ఇన్స్టాల్మెంట్లకి ఈఎంఐలకే సరిపోతుందేమో, ఇతరులకి కట్టడమే సరిపోతుందేమో, బాధపడొద్దు. నీకు కలిగింది కొంచెమైనా దాన్ని దీవిస్తాడు దేవుడు. నీ గుడారాన్ని విశాలపరుస్తాడు దేవుడు, నీ సంపదను విశాలపరుస్తాడు దేవుడు, నీ జీవితాన్ని విశాలపరుస్తాడు.
ఇది ఆరవదిగా మనం చూస్తున్నాం. ఏడవదిగా చూస్తే యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 29వ వచనం. అభివృద్ధి పరిచే దేవుడు ఆయన. అన్నీ కోల్పోయి పోగొట్టుకొని ఓడిపోయిన పరిస్థితికి వెళ్ళావేమో, ఇప్పుడు ఏది నీకు లేదేమో, ఒకప్పుడు అన్నీ ఉండి ఇప్పుడు పోగొట్టుకొని బాధపడుతున్నావేమో, సహోదరుడా, దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఆ అభివృద్ధి త్వరలో నువ్వు చూస్తావు. కాబట్టి 7 విషయాలు మనం చూస్తూ వచ్చాం. ఇశ్రాయేలు ప్రజలతో అంటున్నాడు, వారిని పరిశుద్ధపరుస్తాను, వారిని బలపరుస్తాను, వారిని స్థిరపరుస్తాను, వారిని నిమ్మలపరుస్తాను, వారిని సమాధానపరుస్తాను, వారిని విశాలపరుస్తాను, వారిని అభివృద్ధి పరుస్తాను అంటున్నాడు. ఇంకా ఆ మాట అంటున్నాడు, నేనే అంటున్నాడు. ఇంకా ఉదయకాలంలో ఎంతో ఆదరణకరమైన మాట, వారితో చెప్పు మోషే అంటున్నాడు. ఈరోజు దేవుడు నీతో చెప్తున్నాడు, నీ దిగులు చింత తీసివేసుకో. కృంగిపోయావా? శ్రమ దినమున కృంగినెడలా నువ్వు చేతకానివాడు ఒకతావు. లేచి నిలుచో, ప్రభు నీకు సహాయం చేస్తాడు, నీ పనిలో తోడుగా ఉంటాడు. నీకెదురుగా వస్తున్న ప్రతి పరిస్థితిని దేవుడు మార్చివేస్తాడు. నీకు విరోధంగా ఉంటున్న ప్రతి ఆయుధాన్ని దేవుడు నాశనం చేస్తాడు, నిన్ను నిలబెడతాడు. మరలా ప్రభు మాట్లాడుతున్నాడు, వారిని పరిశుద్ధపరిచే యెహోవాను నేనే. అలాగూ దేవుడు మీ జీవితంలో అవసరమైన సంగతులు ఆయనే బలపరిచి నిమ్మలపరిచి విశాలపరిచినట్లుగా ప్రభు సహాయం చేయనట్లు నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభు యేసు క్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. లేవీకాండం 21:23, వారిని పరిశుద్ధపరిచే యెహోవాను నేనే అని వారితో చెప్పుము, వారితో చెప్పుము. ఆ మాట ఎంత బాగుంది. వారితో చెప్పు, కృంగి ఉన్న వారితో చెప్పు అంటున్నారు. బాధపడే వారితో చెప్పు, దిగులు పడే వారితో చెప్పు, తట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వారితో చెప్పు, మంచం మీద పడిపోయి దిగులు పడుతున్న వారితో చెప్పు, మోకాళ్ళ మధ్యలో తలపెట్టుకొని దుఃఖపడుతున్న వారితో చెప్పు అంటున్నారు. ప్రభువా, ఇది ఇలాంటి పరిస్థితులు ఎవరైతే ఉండి మాటలు వింటున్నారో దయచేసి వారి జీవితాల్లో కూడా ఈ 7 సంగతులు కనపరచు ప్రభువా. ఇప్పుడే వారి జీవిత పరిస్థితిని మార్చివేసి సహాయము చేయమని ప్రభుయేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. బలపరిచే ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise Lord.